జై శ్రీరామ్ అందరికీ. సో ఇవాళ వీడియో ఏంటంటే, పుంజు ఉన్నది కదా మనది, నేను బ్రీడింగ్ యూనిట్ కోసం అని చెప్పేసి అని నా అబ్రాసు పుంజు ప్లస్ మూడు పెట్టెలు అయితే వేసిన. సో ఇవి అంటే ఇదొకటి ఇదొకటి, ఆ నల్ల పెట్టెనైతే మనం పొదిగేసినాము. సో ఈ పుంజు లోపల ఉన్న పుంజు ఏదైతే ఉందో అదేమైందంటే, మెయిన్ ప్రాబ్లం ఏమవుతుందంటే దీంతో ఎంత అలవాటు చేసుకుందామన్నా కూడా అసలు చేతికి అలవాటు అవుతలే ఇది. అంటే బెదురు, బాగా బెదురుతుంది. అంటే రీజను దేనికో అర్థమవుతలేదు. అంటే ఫీడ్ పెట్టని పోదామన్నా కూడా జర బెదురుతుంది, దగ్గరకు పోయినా ఆగమాగం చేస్తుంది. అంటే రీజన్, ఇప్పుడు నార్మల్ పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలు దాని దగ్గరకు పోయినా కూడా ఆగమైపోతుంది, చెంగ చెంగ ఎగురు. అంటే రీజన్ ఏందో అసలు అర్థమవుతలేదు. అంటే ఎందుకు దేని గురించి బెదురుతుంది అంటే, వేరే పుంజు ఉంది కదా, దాని కూతకి బెదురుతుందా, లేకపోతే మనిషి అలవాటుకి ఇట్లా అయితలేదా దానికి, ఏందో కొంచెం రీజన్ అయితే చెప్పుర్రి. ఒక 3 డేస్ నుంచి అయితే నాకు తెలిసి సజ్జల వస్తున్నట్టుంది దానికి. సో తొడ మీద ఈక ఏదైతే ఉందో ఆ తొడ మీద ఈక అనేది పోతుంది. సో ఏమన్నా మీకు తెలిసిన సజెషన్ ఏదైనా ఉంటే ఒకసారి సజెషన్ అయితే ఇయ్యుర్రి. దాంతోపాటు నాకైతే కొంచెం తెలుసు మెడిసిన్ గురించి. ఎవరికైతే మెడిసిన్ గురించి పూర్తిగా ఐడియా అయితే ఉంటుందో కింద ఒకసారి కామెంట్ అయితే పెట్టేసేయరు. సో నేను వాళ్ళతో అయితే డిస్కషన్ అయితే చేస్తాను. ఇక నేను చెప్పినా మెయిన్ ఇదైతే ఇది. సో దీని గురించి నాకు ఎక్స్ప్లెనేషన్ అయితే ఇయ్యరు. So thank you for watching. జై శ్రీరామ్.